అటువంటి బలరాముడు చాలా గంభీరమైనటువంటి స్వభావం ఉన్నవాడు. ఆయన ఎప్పుడూ కృష్ణుడికి రక్షకత్వం వహించాలనేటటువంటి కోరిక ఉన్నవాడు, ఎప్పుడూ కృష్ణుడితో కలిసే ఉంటాడు. అటువంటి బలరాముడు మహాభారతం దగ్గరకు వచ్చేటప్పటికీ దుర్యోధనుడికి గురువు అయ్యాడు. దుర్యోధనుడికి ఎందుకు గురువయ్యాడు అంటే, భీముడికి దుర్యోధనుడికి కూడా గదావిద్య నేర్పినటువంటి వాడు బలరాముడే. కానీ అరణ్యవాసానికి వెళ్ళిపోవలసి వచ్చింది భీమసేనుడు. ఆయన అరణ్యవాసానికి వెళ్ళిన కాలంలో మళ్ళీ తిరిగి రావడం అంటూ జరిగితే, యుద్ధం జరిగితే ప్రధానంగా వాళ్ళిద్దరి మధ్య జరుగుతుంది. ఎందుచేత అంటే భీమసేనుడి యొక్క ప్రతిజ్ఞ ఉంది, నీ తొడలు విరగ్గొట్టేస్తాను నేను గదాయుద్ధంలో అని. నా తొడలు విరగ్గొడతానన్నాడు కాబట్టి నాకు గదాయుద్ధంలో బాగా మెళకువ తెలిసి ఉండాలి. ఆఖరికి ద్వంద్వ యుద్ధం నాకు భీముడికే జరుగుతుంది. అందుకని నేను భీముణ్ణి నిర్జించడానికి కావలసిన బలాన్ని పొందాలని భీముడు అరణ్యవాసం చేసినంత కాలం బలరాముడి దగ్గర గదాయుద్ధంలో ఉన్నటువంటి మెలకువలన్నీ నేర్చుకున్నాడు దుర్యోధనుడు. అందుకే శిష్యుడైనటువంటి కారణం చేత బలరాముడు దుర్యోధన పక్షపాతి. ఎంత పక్షపాతం ఉన్నవాడు అన్నది మీకు సభాపర్వంలో తెలుస్తుంది. సభాపర్వం అయిపోయిన తర్వాత ఉద్యోగ పర్వం ప్రారంభమవుతున్నప్పుడు ఆ విరాట మహారాజు గారి యొక్క కుమార్తె అయినటువంటి ఆమెని అభిమన్యుడికి ఇచ్చి పెళ్లి చేస్తారు ఉత్తరని. ఆ ఉత్తర అభిమన్యుల యొక్క వివాహం అయిపోయిన తర్వాత సభలో కృష్ణ భగవానుడు ప్రస్తావన తీసుకొస్తాడు. వీళ్ళ అరణ్యవాస అజ్ఞాతవాసములు జయప్రదంగా పూర్తయిపోయాయి కాబట్టి వీళ్ళకి రావలసినటువంటి రాజ్యం రావాలి అని. అప్పుడు బలరాముడు మాట్లాడిన మాటలు వింటే ఆయన ఎంత దుర్యోధన పక్షపాతియో అర్థమవుతుంది. ఆయన ఓ మాట అంటాడు, శకుని న్యాయసమ్మతంగానే వీళ్ళని జూదంలో ఓడించి రాజ్యాన్ని పొందాడు కాబట్టి వీళ్ళకి అధికారం లేదు, రాజ్యం దుర్యోధనుడిది, వీళ్ళు బ్రతిమాలి తెచ్చుకోవాలి, అందుకని కార్యసాధకుడైనటువంటి బ్రాహ్మణుణ్ణి పంపించమంటాడు. వెంటనే సాత్యకి విభేదిస్తాడు, తప్పు, వాళ్ళు న్యాయార్జితం కాదు, న్యాయంగా జూదంలో ఓడించలేదు కాబట్టి అది పాండవులకు అధికారం ఉన్నదే అంటాడు. అంటే కృష్ణుడితో మాట్లాడలేక కృష్ణుడు పాండవ పక్షపాతి అని ముద్ర వేసి విడిచిపెట్టి వెళ్ళిపోతాడు బలరాముడు. ఆ వెళ్ళిపోయినటువంటి బలరాముడు మళ్ళీ కురుక్షేత్ర సంగ్రామం ప్రారంభమయ్యేటటువంటి సమయంలో శ్రీకృష్ణ భగవానుడికి చాలా నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తాడు. కానీ కృష్ణుడు పాండవుల పక్షాన నిలబడడానికి, అర్జునుడికి సారథ్యం చేయడానికి అంగీకరిస్తాడు.
అలా అంగీకరించాడన్న కారణం చేత తాను కృష్ణుడు యువతలి పక్షంలో ఉండగా తాను దుర్యోధన పక్షం వహించలేక తాను తీర్థయాత్రలు చేస్తాను అని వెళ్ళిపోయాడు. అబ్బో, మహాభారతంలో బలరాముని యొక్క తీర్థయాత్రల్ని చాలా విశేషంగా వర్ణించారు. కురుక్షేత్ర సంగ్రామం అంతా అయిపోయే సమయానికి బలరాముడు తిరిగి వచ్చాడు. ఇక మిగిలింది ఏమిటి అంటే ఒక్క దుర్యోధనుడు భీమసేనుడు వీళ్ళిద్దరూ గదాయుద్ధం చెయ్యాలి. ఆ సమయానికి తిరిగి వచ్చాడు. ఎలాగో సమయానికి తిరిగి వచ్చావు, రేపు భీమ దుర్యోధనులు గదాయుద్ధం చేస్తున్నారు, వచ్చి కూర్చోమన్నారు. వెళ్ళి కూర్చున్నాడే. కూర్చునుంటే ఇద్దరి మధ్య ఘోరమైనటువంటి యుద్ధం జరుగుతోంది. ఆ జరుగుతున్నప్పుడు భీమసేనుడు తన గదాదండంతో దుర్యోధనుడి యొక్క తొడల మీద కొట్టాడు. ఆ తొడల మీద కొట్టడంలో పడిపోయాడు దుర్యోధనుడు. నాభి కింద భాగంలో కొట్టకూడదు గదాయుద్ధంలో అని నియమం. నా శిష్యుడైనటువంటి దుర్యోధనుణ్ణి ఇంతమంది సమక్షంలో నువ్వు నాభి కింద భాగంలో తొడల మీద గదాదండంతో కొట్టి పడగొట్టావు కనుక నిన్నిప్పుడే చంపేస్తానని చెప్పి నాగలి రోకలి పట్టుకుని భీముడి మీదకి వెళ్ళాడు. ఆ భీముడి మీదకి వెడుతున్నప్పుడు కృష్ణ భగవానుడు అడ్డు వచ్చి బలరాముణ్ణి శాంతింపచేస్తాడు. అన్నయ్య, ఇది మోసంతో చేసింది కాదు, సభాపర్వంలో అందరి ముందు సభలో తాను ప్రతిజ్ఞ చేశాడు భీముడు, నీ తొడలను విరగ్గొట్టి చంపేస్తాను ద్వంద్వ యుద్ధంలోని. ఇప్పుడు సుక్షత్రియుడుగా తన మాట నిలబెట్టుకోవడానికి చంపాడు. పైగా దుర్యోధనుడికి మైత్రేయ మహర్షి యొక్క శాపం ఉంది, తొడలు విరిగి పడిపోవాలని. ఇన్ని సమకూరాయి కాబట్టే దుర్యోధనుడు పడిపోయాడు. దోషమంతటినీ తీసుకెళ్లి భీముడి మీద ఆరోపించి నువ్వు మాట్లాడకూడదు అంటాడు. శాంతించినటువంటి బలరాముడు కృష్ణుడితో విభేదించలేక అలిగి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి.